హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to all in one Mahi Nippuleti YouTube channel. Friends, వీడియోలో స్టార్టింగ్లో అయితే చూశారు కదండి, మేమైతే మా ఊరు నుంచి భీమవరం అయితే వెళ్తున్నాం అనమాట. భీమవరం అంటే మా ఆయన గారు వాళ్ళ మేనత్త వాళ్ళ ఊరండి, వాళ్ళ పెద్ద మేనత్త అనమాట. అంటే మధ్యలోనూ నిడమర్రు ఉందనమాట. నిడమర్రులో వాళ్ళ చిన్న మేనత్త అయితే ఉన్నారు. ఆవిడ దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా అక్కడ నుంచి అయితే మేము భీమవరం అయితే వెళ్తామండి. భీమవరం అంటే భీమవరం లోపల వంకాయల పొలం అనమాట జాతర జరిగేది. భీమవరంలో మా ఊళ్ళమ్మ తల్లి కూడా జరుగుతుందండి. ఇంకా లోపల అనేసరికి మనకి మహంకాళి అమ్మవారు స్టార్టింగ్లో చూసారు కదండి, తాడి చెట్టులో ఉంటారన్నమాట అమ్మవారు, మహంకాళి అమ్మవారు, పొర్లేపాటి వెంకాయమ్మ, మాలచ్చమ్మ తల్లి, ముగ్గురు అమ్మవార్ల జాతర అయితే చాలా బాగా జరుగుతుందండి. కన్నుల పండగగాను ప్రతి సంవత్సరము కూడా భోగి రోజు 13వ తారీఖు నుంచి స్టార్టింగ్ అయితే అక్కడి నుంచి మనకి ఫిబ్రవరి 14 వరకు అయితే జరుగుతాయండి. చాలా బాగా జరుగుతాయి అన్నమాట. ఇంకా వంకాయలపాలెంలో అయితే ఆ 3 రోజులు అయితే జరుగుద్దండి. ఇంకా అక్కడ నుంచి మనకి భీమవరంలో అయితే నెల రోజులు అయితే జరుగుతాయి అన్నమాట. చాలా బాగా జరుగుతాయి. మీతో షేర్ చేసుకుందామని అయితే నేను మా ఊరు నుంచి వెళ్ళేటప్పుడు అయితే మొత్తం నేచర్ అంతా తీసాను చూడండి. ఇదంతా కూడా ఎర్రకాలువ ప్రాజెక్ట్ అనమాట. లోపలికైతే ప్రాజెక్ట్ ఇంకా ఉంటుందండి, అందులో అయితే వాటర్ ఉంటాయి. మనకి ఇక్కడ వచ్చేసరికి అయితే అంత వాటర్ ఉండవండి. స్టార్టింగ్ అనమాట ఇది, ఇంకా లోపలికి వెళ్ళాలి. చాలా బాగుంటుందండి. మాకు మద్దాన్య స్వామి గుడి ఉంటుంది కదా, మద్దాన్య స్వామి గుడి దగ్గర అయితే మొత్తం పొలాలండి ఇవి. చాలా బాగుంటుంది అనమాట. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా యూజ్ అవుతుంది. మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్నమాట. నేచర్ నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. నేచర్ అంతా కూడా చాలా బాగుంటుంది. వీడియో అంతా కూడా క్లిప్ చేయకోకుండా మొత్తం కూడా చూడండి, మీకే అర్థమవుతుంది. అమ్మవారికి జాతర చాలా బాగా జరుగుతుందండి. అసలు కన్నుల పండగగా జరుగుతుందన్నమాట. మేము 4 ఇయర్స్ అయిపోయింది వెళ్ళి, ఇంకా అందుకనే చెప్పైతే ఈ ఇయర్ కంపల్సరీ వెళ్ళాలని అయితే అనుకోని అయితే వెళ్ళామండి. ఇంకా దారిలో అయితే దేవరపల్లిలోను ఆగి మా ఆయనగారు వాళ్ళ ఫ్రెండ్ది హోటల్ ఉందండి, అక్కడ హోటల్ దగ్గర అయితే టిఫిన్ చేసామన్నమాట. పాపకి ఇడ్లీని, నాకైతే దోశ తీసుకొచ్చారు. తర్వాత పాప అంది నాకు అట్టు కావాలని చెప్పింది. ఇంకా తరకు దోశ అయితే తినేసేసి రెండేసి ఇడ్లీ అయితే తినేసి బయలుదేరిపోయామండి. ఇదంతా కూడాను చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి మొత్తం కూడాను. ఇంకా మా బన్నీ గారిని కూడా తీసుకువెళ్ళిపోయామండి. బన్నీ ఒక్కరిదే ఉండదు కదా, మేమంటే ఈరోజు సండే మార్నింగ్ వెళ్ళి మండే మార్నింగ్ అయితే వద్దామని అయితే అనుకున్నాము. ఇంకా బన్నీ గారిని కూడా ఎక్కిచ్చేసామన్నమాట కారులోను. చూడండి, కారులో అయితే నువ్వులుండలు ఉన్నాయండి. నువ్వులుండలు అంటే పాపకు చాలా ఇష్టం అనమాట. వాళ్ళ డాడీ ఇచ్చారు. ఇంకా నాకు ఒక కుండ ఇచ్చింది, తను ఒక కుండ తిందండి. అందులో 4 ఎన్నో ఉన్నాయి. ఇంకా అది మా బన్నీ గడికి పెడితే వాడికైతే టెన్షన్ వచ్చేసిందండి. ఎందుకంటే మేము ఎక్కడికైనా తీసుకెళ్ళిపోయి వదిలేస్తామేమోనని వాడికి భయం వేసింది అనమాట. అందుకని ఏమీ తినలేదు. ఇడ్లీ తీసుకున్నాం, ఇడ్లీ పెట్టాము, తినలేదు. ఇంకా అయితే మనకి దారిలో వెళ్ళేటప్పుడు అయితే కనకదుర్గ అమ్మవారి ఆలయం అయితే ఉంటుందండి.
అమ్మవారు 6 అడుగుల దాకా హైట్ అయితే ఉంటారనమాట. అసలు ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అక్కడ ఆగుదామని, ఎప్పుడు బండి మీద వచ్చినప్పుడు కుదరలేదండి ఆగటం. ఇంకా ఈసారి అయితే ఈయన్ని ఆపేయమన్నానండి, కారు ఆపమని. పాప, నేను, బాబు కూడా దిగైతే అమ్మవారిని దర్శించుకున్నాము. చూడండి ఎంత చక్కగా పడుకుందో ఒళ్ళోను. దానికి కూడా మార్నింగ్ ఇంకా వేడి నీళ్ళు అయితే పెట్టేసి స్నానం చేయించేసి మేము కూడా తల స్నానాలు చేసేసి అయితే బయలుదేరామండి. ఎందుకంటే అమ్మవారి గుడికి వెళ్ళంగానే డైరెక్ట్గా గుడి దగ్గరికి దండం పెట్టుకుంటాం కదా. వీళ్ళ మేనత్త వాళ్ళే గుడికి మొత్తం సేవ చేస్తారండి. అంటే అక్కడ మహంకాళి అమ్మవారు, ఆంజనేయ స్వామి, వినాయకుల వారు ఉంటారనమాట. ముగ్గురు ఉంటారండి. అందుకని చెప్పి ఇంక అక్కడ వాళ్ళే సేవ చేస్తారు. ఆ అమ్మవారి గుడి దగ్గర నుంచే మనం తాడి దగ్గర నుంచి లోపలికి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాలన్నమాట. అందుకని చెప్పి తలస్నానాలు అయితే చేసేసి బయలుదేరాం. చూడండి ఇంకా మంచు పడుతుంది, అసలు ఎంత బాగుంటుందనండి క్లైమేటు. ఇదంతా కూడా వాటర్ చూసారా, మాకు కొంచెం ఎర్రకాల ప్రాజెక్ట్ కొంచెం ఎదరికి వచ్చాక అయితే ఇలా ఉంటుందండి. అంటే మాకు చేబ్రోలు రైలు గేటు అది కొంచెం దగ్గరలో అనమాట. చాలా బాగుంటుంది నేచరు, ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ కూడా పచ్చని పొలాలండి. అసలు చాలా ఇష్టం అనమాట నాకు. చిన్ననాటి రోజులైతే గుర్తొస్తాయండి. మీలో ఎంతమంది గుర్తొచ్చినాయో నాకైతే కామెంట్ చేయండి. అసలు చాలా బాగుంటుందన్నమాట. ఇక కారులో వెళ్ళేటప్పుడు అయితే సాంగ్స్ అయితే పెట్టారండి. ఆ రోజుల్లో మూవీ ఉంది కదా, అదే ఆ రోజుల్లో సాంగ్ ఉంది కదా కమిటీ కుర్రాళ్ళు మూవీలోది. అసలు నిజంగా సాంగ్ వింటుంటే అసలు చిన్నప్పుడైతే నన్ను నేను చూసుకున్నట్టయితే అనిపించిందండి. మీకైతే ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ అసలు ఈ క్లైమేట్ అంతా చూసేసరికి అయితే రోజుకొక్కసారైనా మన ఊరు గుర్తొస్తే ఎలా ఉంటుంది అని అయితే వస్తుంది కదండి సాంగ్లోను. నాకైతే నిజంగా కంటతడి నిజంగా వస్తుందండి. ఇంకా వెళ్ళే దారిలో చూడండి చేపలు అయితే అప్పుడే ట్రాన్స్పోర్ట్కి ఎక్కిస్తున్నారనమాట, లారీలోను లోడ్ చేస్తున్నారండి. అదైతే వీడియో తీశాను నిడమర్రు దగ్గరలోను. ఇదిగోండి అమ్మవారి గుడికి అయితే వచ్చేసామన్నమాట. వచ్చేసి అయితే ఇంటికి వెళ్ళామండి. ఇంటికి వెళ్ళేసి అయితే కాళ్ళు చేతులు కడిగేసుకొని అమ్మవారి గుడికి అయితే వచ్చాం. చూడండి అమ్మవారి ఘటం అయితే వచ్చేసారనమాట. వచ్చేసి మనకి ఇంటి దగ్గర అయితే నాట్యం చేసేసారు. ఇంకా అక్కడ తీద్దాం అనుకున్నాను కానండి వీడియో, ఆ అమ్మవారు అయితే వచ్చారనమాట మా ఆడపడుచుకి. అందుకే ఇంకా నేను వీడియో షేర్ చేయలేదు. అసలు చూడండి తాడి చెట్లో అమ్మవారు ఉన్నా సరే అసలు డెకరేషన్ ఎంత బాగా చేశారో చూసారా. అసలు ఎంత బాగా చేశారంటే అమ్మవారు ఎంత మహిమగల అమ్మవారు అయితే ఇలా చేస్తారో మీరే చెప్పండి. అసలు చాలా బాగా చేశారు చూసారా డెకరేషను, చాలా బాగుందండి. స్టార్టింగ్లో నుంచి కూడా అమ్మవారిని చాలా బాగా అలంకరించి బాగా తీశారనమాట, చేశారు. ఇంకా ఇదంతా కూడా వీడియో తీశానండి. మొత్తం అంతా ఊరు జనమంతా వచ్చేస్తారండి. చూడండి అమ్మవారికి నైవేద్యాలు పెట్టారు. ఇదంతా కూడా మనకి స్టార్టింగ్లోనండి ఓంకారం, అమ్మవారి ప్రతిరూపం ఇవన్నీ పెట్టారనమాట. ఫ్లవర్స్ తోటి అమ్మవారిని డెకరేషన్ చేశారు చూడండి. అమ్మవారి ప్రతిమ ఎంత బాగుందో చూసారు అసలు.
ఇక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చేసరికండి లిల్లీ పూలు కూడా ఉన్నాయన్నమాట డెకరేషన్లోను. అసలు గుమాయించేసి స్మెల్ ఎంత బాగా వస్తున్నాయోనండి, అసలు ఎంత బాగుందో చూడండి. మొత్తం అంతా కూడా మనకి గడ్డి చామంతితోటి గార్డెన్ ఫ్లవర్స్ తోటి అయితే డెకరేషన్ చేశారనమాట. సువాసన విరజల్లుతూ చాలా బాగుందండి. అసలు చూడడానికి కన్నుల పండగ అనమాట. ఇదంతా కూడా నైట్ అండి, మనకి మధ్యాహ్నం అనేది తెలియదు కదా, నైట్ అంతా కూడా లైటింగ్ తీసామండి. అసలు ఎంత బాగుందో చూడండి. నైటు లైటింగ్ అంతా పెడతారనమాట. చాలా బాగా చేస్తున్నారండి. ఇది వరకు అయితే మామూలుగా చేసేసేవారు, ఇప్పుడు మనకి దగ్గర దగ్గర 5-6 ఇయర్స్ నుంచి అయితే ఇలా డెకరేషన్ చేసి చేస్తున్నారనమాట. అసలు చాలా బాగా చేస్తున్నారండి. చూడండి అమ్మవారు ఎంత బాగుందో. ఇక్కడ అమ్మవారు బ్యాక్ సైడ్ వచ్చేసి అయితే మనకి రైలు పట్టాలు ఉంటాయండి. ఎప్పుడు కూడా వాళ్ళ మేనత్త వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎప్పుడు కూడా ఫ్రంట్ ఒక్క ఇల్లే అడ్డమండి, మధ్యలో రోడ్డు ఉంటుంది, వాళ్ళ ఇంటి ఎదురుగుంటే ఒక్క ఇల్లే అడ్డం. అటువైపు పక్క నుంచి ఎప్పుడు నిరంతరం ట్రైన్లు తిరుగుతూనే ఉంటాయండి. అసలు చాలా ఎంజాయ్ చేస్తారనమాట వాళ్ళు. ఇంకా నైట్ చెప్పాను కదండి, నైటు 10, 10:30, 11 ఆ టైంకి మళ్ళీ వస్తారని అమ్మవారు. అమ్మవారు వచ్చేటప్పుడు అయితే ఇంకా ఇలా షార్ట్లు అయితే వేశారు. ఈ షార్ట్లు అయితే చాలా బాగున్నాయని అయితే వీడియో తీసామండి. అమ్మవారు అంటే ఘటం ఎత్తుకొని వస్తారు కదండి మంగలి వాళ్ళు, వాళ్ళు తీసుకొచ్చేటప్పుడైతే ఇలా చేస్తారనమాట. అసలు చాలా బాగా జరుగుద్దండి. ఇంకా వచ్చి ఆ అమ్మవారంటే ఆ ఘటం ఎత్తుకొని వచ్చి వాళ్ళు మన ఇంటి ముందు నాట్యం చేసేటప్పుడైతే ఇంకా పసుపు నీళ్ళు అవి వేసి అయితే కాళ్ళు కడుగుతారనమాట మధ్యాహ్నం పూట. ఇంకా సాయంత్రం గుమ్మంలో నుంచే నాట్యం ఆడేసేసి అయితే వెళ్ళిపోద్దండి ఆవిడ. అసలు చాలా బాగా జరుగుద్దండి, ఎంత కన్నుల పండుగగా జరుగుతుందో. మేము 4 ఇయర్స్ నుంచి అయితే మిస్ అవుతున్నామని అయితే చెప్పి ఈ సంవత్సరం అయితే వచ్చానండి. వచ్చేటప్పుడైతే అమ్మవారికి చీర అయితే తీసుకొచ్చానన్నమాట. చీర తీసుకొచ్చేసి అమ్మవారికి అయితే చీర పెట్టేసేసానండి. మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.